స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో బుధవారం సూర్యాపేటలోని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మార్మోగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, సునీత దంపతులు శ్రీ అయ్యప్ప స్వామి మహాపడి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం జగదీష్ రెడ్డి మాట్లాడారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో బుధవారం సూర్యాపేటలోని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మార్మోగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, సునీత దంపతులు శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సూర్యాపేటకు చెందిన గురుస్వాముల నేతృత్వంలో జరిగిన ఈ పూజా కార్యక్రమంలో జగదీష్ రెడ్డి కుటుంబ సభ్యులు, వేలాది మంది అయ్యప్ప స్వాములు, భక్తులు, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొని అయ్యప్ప నామస్మరణ, భజన పాటలు, భక్తి గీతాలను ఆలపించారు. అనంతరం స్వాములకు, భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ అంకుటిత దీక్ష, అంతులేని ఆత్మవిశ్వాసంతో సన్నిధానానికి చేరుకొని స్వామిని దర్శించడమే అయ్యప్ప దీక్షలోని ఆంతర్యమన్నారు. 41 రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తూ నిష్ఠగా పూజాది కార్యక్రమాలు ఆచరించే భక్తులకు పవిత్రమైన రోజులన్నారు. తనువు మనసును చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే గొప్ప శక్తి ఈ దీక్షకుందన్నారు. ఈ దీక్ష కఠోర నియమాలతో కూడుకున్నప్పటికీ దీక్ష వల్ల వచ్చే మానసిక ఆనందం, ఆత్మ పరిశీలన శక్తి, అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందం దీక్షాపరులకు అనుభవంలోకి వస్తాయన్నారు. శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కఠిన నియమ నిష్టలతో అయ్యప్ప దీక్షలు చేపట్టడం జన్మజన్మల పుణ్యఫలమన్నారు. ఆధ్యాత్మిక చింతన, ఆరోగ్య నియమాల కలబోత మాలధారణన్నారు. స్వామివారి పడిపూజ మహోత్సవం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రజలపై అయ్యప్ప స్వామివారి కృప, చల్లని చూపు తప్పక ఉంటుందని పేర్కొన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. సతీష్ అయ్యగా నేతృత్వంలో రాచకొండ దేవయ్య, శ్రీనివాస్ రెడ్డి, నారాయణ వెంకట్రెడ్డి, ఎర్రంశెట్టి ఉపేందర్, బీజేటీ సమక్షంలో పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి.
సొలసి ఉన్నావు అయ్యప్ప స్వామి, హాయిగా నిద్రపోవయ స్వామి నిద్రపోవయా, మరల మేము పిలుచు వరకు నిద్రపోవయా స్వామి నిద్రపోవయా స్వామి నిద్రపోవయా.
అదేవిధంగా మాలధారణ లేకుండా వచ్చిన పట్టణ ప్రముఖులందరికీ, మిత్రులందరికీ, సోదరిమణులందరికీ నా నమస్కారాలు. సరే, భారతీయ సమాజంలో సమాజాన్ని సంరక్షించుకోవడానికి, సమాజాన్ని ఒక మంచి నడవడిలో క్రమశిక్షణతో తీసుకుపోవడానికి అనేక రకాల పూజా కార్యక్రమాలు, మాలల ధారణ కార్యక్రమాలు, దీక్ష కార్యక్రమాలు ఎన్నో నిర్వహించబడతా ఉన్నాయి. భారతీయ సంస్కృతిని నిలబెట్టుకోవడం కొరకు, సమాజాన్ని ఒక క్రమపద్ధతిలో ఉంచడానికి కేవలం చట్టాలు, పోలీసులే కాకుండా అనేక రకాల సాంప్రదాయాలు, రూపాల్లో ఉండే రక్షణలు ఏ సమాజాన్నైనా ఆరోగ్యంగా ఉన్నతంగా ఉంచుతాయి.